హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ మేము ఉండాలి. ఈరోజు మనం నిమ్మకాయ పచ్చడి పట్టుకుందామండి. సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా. నిమ్మకాయ చూసారండి ఎలా ఉందో, అంటే మచ్చలు లేనివి చక్కగా ఉన్నాయి తీసుకోండి. ఇవి రాక్ సాల్ట్ వేసి టూ టైమ్స్ కడగాలండి. కడిగిన తర్వాత ఒక పొడి క్లాత్, కాటన్ క్లాత్లో తుడిసి కొంచెం బయట ఆరబెట్టుకున్నాను. దీంట్లో ఇవి ఒక నిమ్మకాయని నాలుగు బద్దలుగా కోసుకుందామండి. కట్ చేసుకున్న తర్వాత మనకు కావాల్సింది ఉప్పు, పసుపు. ప్రస్తుతానికి త్రీ డేస్ తర్వాత అప్పుడు కారం కలుపుకుందాం. ఎలా కట్ చేస్తానో చూడండి అండి. కట్ చేసుకుందామండి. ఇట్లా ఇంకో బద్ద నాలుగు ముక్కలు, అట్లాగే ఒక కాయ ఎనిమిది ముక్కలు అవుతుందండి. ఇట్లా అన్నీ కట్ చేసుకున్నాక చూపిస్తానండి. మనం కట్ చేసుకున్న నిమ్మకాయలండి ఇట్లా నాలుగు బద్దలు కట్ చేసుకున్నామండి. ఇక్కడ ఫోర్ నిమ్మకాయలు కట్ చేసుకున్నాం మనం జ్యూస్ పిండుకోవటానికి. మెజర్మెంట్ అంటే మీరు గ్లాస్ అయినా దేనితోనే తీసుకోండి. మనం ఏ గ్లాస్తో తీసుకుందాం. మూడు గ్లాసులకి మూడు కప్పులకి ఒక కప్పు ఉప్పు వేయాలండి, కొంచెం కారం వేయాలి. ఇవి కొలుచుకుందామండి. ఒకటి ఇట్లా పింగ దాంట్లో, ప్లాస్టిక్ దాంట్లో వేసుకోవాకండి, స్టీల్ దాంట్లో కూడా వేసుకోవాకండి అండి. రెండు, మూడు, కరెక్ట్గా మూడు అయినాయండి. కొన్ని ఉన్నాయి, ఇదేముంది వేసేద్దాం. ఇట్లా మనం కట్ చేసుకున్నప్పుడే గింజలన్నీ వచ్చేస్తాయండి. కొన్ని ఉన్నా కానీ గింజలు ఏం కాదు, నీళ్ళు పోసేద్దాం. పసుపు వేసుకుందామండి.
అట్లాగే రాక్ సాల్ట్. పచ్చడిలో ఏదైనా కానండి సాల్ట్ వాడకండి, రాక్ సాల్టే వాడండి. రాక్ సాల్ట్ నిండా తీసుకోవద్దండి ఉప్పు, ఎందుకంటే మనం మూడో రోజున కారం కలుపుతాం కదా, కారం మెంతిపిండి అప్పుడు అప్పుడు చూసుకుందాం. ఇట్లా కొంచెం ఉంటే అప్పుడు వేసుకుందామండి, సరిపోతుంది. మనం పిండుకుందామండి. ఇప్పుడు సాలిపోతే మూడో రోజున కారం కలిపేటప్పుడు కూడా పిండుకోవచ్చండి నిమ్మకాయలు. మనం నిమ్మకాయ పిండుకునే దాంట్లో పిండినా కానండి ఎంతో కొంత మిగిలిద్ది, అందుకే ఇలా పిండేసుకోండి, చేదేమనిపించదు, చాలా మంచిగా బాగుంటుందండి. మూడో రోజు మనం చూద్దాము, కలుపుకుందాం. ఇట్లా పిండు పిండుకున్నాక చూపిస్తానండి. ఇట్లా కలుపుకున్నామండి. మూడో రోజున చూద్దాము. మూడో రోజున ఇంకా మనకి నిమ్మకాయలు జ్యూస్ పట్టిద్ది అనుకుంటే ఇంకొక మూడు కాయలు పిండుకుందామండి. ఇప్పటికైతే ఫోర్ కాయలు పిండాము. ఇట్లా పక్కన ప్లేట్ పెట్టేసుకుందామండి. అయితే పొడి గరిట స్నానం చేసిన తర్వాత మన చేతులు గరిట పొడిగా ఉన్నప్పుడు మట్టుకి ఒకసారి మధ్యలో ఇట్లా కలుపుదామండి స్పూన్తో. కలిపి స్పూన్ తీసేద్దాం. దీనిపైన కూడా పింగాళి దాన్ని మూత పెడదాం. త్రీ డేస్ తర్వాత చూద్దామండి కారం అన్నీ కలుపుకునేటప్పుడు. ఈరోజు మూడో రోజు కదండి, మనం చూసుకుందాం. నిమ్మకాయ మధ్యలో ఒక్కసారే కలిపానండి. మనం దేంతో ఉప్పు తీసుకున్నామో దాంతోనే కారం తీసుకున్నామండి. కొంచెం ఎల్లుల్లిపాయ అండి, ఎల్లుల్లిపాయ పచ్చిదే వేస్తే బూజు వచ్చింది అనుకుంటే ఇలా కొంచెం ఆయిల్లో, కొంచెమే ఆయిల్ అండి, కొంచెమే ఆయిల్లో ఏం చేయను అంటే ఆయిల్ అసలు అవసరం లేదు. మా మేమైతే మా సైడు నిమ్మకాయ పచ్చడి తాలింపు వేయరండి. ఇది ఆయుర్వేద పరంగా నిమ్మకాయ పచ్చడి చాలా హెల్త్ బెనిఫిట్స్, కానీ మనం ఆయిల్ వేసి డిస్టర్బ్ చేయకోకుండా మంచి హెల్తీగా ఇలాగే తినేసేస్తామండి. ఇట్లాగే కొంచెం వెల్లుల్లిపాయలు వేయించి, పచ్చిమిరపకాయలు కూడా వేయించి కడిగి తుడిచి ఎండబెట్టి వేసుకుంటారండి. అది ఇంకోసారి చూపిస్తాను, అది కూడా బాగుంటుంది. ఈ పులుపులో నాని చాలా బాగుంటుంది. అందుకే ఎల్లుల్లిపాయలు డౌట్ వచ్చి ఇప్పుడు మంచు పడుతుంది కదండి, కొద్దిగా ఒక అర స్పూన్ మెంతులేసి వేయించానండి.
ఇవి మెంతులు అండి, మెంతులు జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు ఒక స్పూన్ జీలకర్ర అండి వేసేసుకుందాం. మనం ఎక్కడికైతే ఉప్పు తీసుకున్నామో దానికి కొంచెం కారం, అంటే ఉప్పు కొంచెం తగ్గించాం కదండి, ఇప్పుడు చూసుకుందాం, తక్కువైతే వేసుకుందాం. ఉప్పు తక్కువైతే వేసుకోవచ్చు కానండి, ఎక్కువైతే మట్టుకు ఏం చేయలేము. అందుకని కొంచెం తక్కువ వేసుకోండి, పచ్చడిలో కానీ పిండి వంటలో కానీ చూసుకున్నప్పుడు వేసుకోవచ్చు. ఇది మంచిగా కలుపుకున్న తర్వాత చూపిస్తానండి. ఇలా కలిపేసుకున్నామండి. కొంచెం తక్కువైంది అంటే మనం తింటానికి సరిపోయింది, కానీ రైస్లో తక్కువైందండి. ఇంత వేసేసుకుందాం, వేసి మంచిగా కలుపుదామండి. ఇప్పుడు మనం ఎల్లిపాయలు వేయించుకున్నాం కదండి, ఆయిల్ ఏం అవసరం లేదు. ఇట్లా ఇవి కూడా వేసేసుకుందాం. ఇంతేనండి నిమ్మకాయ పచ్చడి. మీరు మీరు కూడా సింపుల్గా టేస్టీగా హెల్తీగా, కాయలు లెక్క చెప్పాలంటే ఇవి కేజీ తీసుకొచ్చానండి, కానీ అయిపోయినాయి. అర కేజీ అర కేజీ కాయలు లెక్క అండి. మూడు కాయలు ఎక్స్ట్రా పిండుకున్నాం, అంటే మనం కట్ చేసుకున్న కాయలు అర కేజీ పెట్టుకోండి, మూడు కాయలు ఎక్స్ట్రా తీసుకుని కట్ చేసుకోండి. ఇలా సింపుల్గా టేస్టీగా హెల్తీగా. దీంట్లో ఆవు పిండి వేయలేదండి, మెంతిపిండి జీలకర్ర పిండి. ఆవు పిండి వేస్తే చేదు వచ్చేసిద్ది. తాలింపు కూడా ఊరికే ఎల్లుల్లిపాయలు వేయించడం కోసం వేయించుకున్నామండి. ఒక స్పూను మెంతులు. మీరు కూడా ఇలాగే చేసుకుని ఇలా కామెంట్ చేయండి. India telugu ruchulu. ఉంటానండి మరి, బాయ్.